Hi hello friends, welcome back to our channel Chintu 2079 ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా ఇంటికి ఒక కొత్త పార్సల్ అయితే వచ్చేసింది. కొత్తది అలాగే పెద్దది. ఇదేంటో తర్వాత ఈవినింగు ఈరోజు వాళ్ళైతే వచ్చి అలాగే దీన్ని అయితే ఓపెన్ అయితే చేస్తారండి. ఇది ఏంటి, ఇది ఎంత ప్రైస్ పడింది ఏంటి అనేది క్లియర్గా వీడియోలో అయితే చెప్తాను, ఓకేనా? స్కిప్ చేయకుండా వీడియోని అయితే చివరి వరకు చూసేసేయండి. ఒకసారి పార్సల్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే పార్సల్ అయితే చూసేసేయండి. ఇదేనండి చాలా పెద్ద పార్సలు. ఇప్పుడు ఖాళీగానే ఉన్నాం కాబట్టి తినటానికి మొక్కజొన్న కంకులు అయితే ఉన్నాయి రెండు. అవి ఉడకపెట్టుకొని స్వీట్ కార్న్ అయితే ఇప్పుడైతే తినేసేద్దాము, సరేనా? ఇక్కడైతే నేను స్వీట్ కార్న్ అయితే ఇప్పుడు తీసుకుంటున్నాను. స్వీట్ కార్న్ తీసుకొని అలాగే మీ ముందరే వలిచేసి అలాగే స్టవ్ మీద పెట్టేసుకుంటాను. ఇది డైలీ రొటీన్ వ్లాగ్ లాగా చిన్నదిగా అయితే తీసాను. అలాగే మేము ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాం కదా, అది వాళ్ళు ఈవినింగ్ అయితే వచ్చి దానికి ఎలా వాడాలి ఏంటనేది, అంటే బడ్జెట్లో ఎక్కువలో తీసుకున్నాము, పెద్ద ఫ్రిడ్జ్ తీసుకున్నాము. ఇంతకుముందు మాకు పాతది ఉండేది, మీరు ప్రీవియస్ వీడియోలో చూసినట్లయితే మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఇక్కడ రెండు స్వీట్ కార్న్ అయితే ఉన్నాయి ఫ్రెష్గా. స్వీట్ కార్న్ కూడా ఇప్పుడు కేజీ వచ్చేసి 60 రూపాయలండి. 1 2 3 అట్లాగే తోగుతున్నాయి, ఎందుకంటే అవి కొంచెం వెయిట్ ఉంటాయి కదా. మనం ఎలాగో తినాలి కాబట్టి ప్రతి ఒక్కటి టౌన్లో డబ్బులు పెట్టి అయితే కొనుక్కోవాలి. ఫైనల్గా ఒకటైతే వలిచేసేసాను, ఇంకొక కంకి కూడా ఉంది, అది కూడా వలిచేసేసి స్టవ్ మీద పెట్టేసేసుకుందాము. అలాగే రేపు నేను మళ్ళీ వీడియో ఈవినింగ్ అయితే షూట్ చేసి తర్వాత దాన్ని నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. మాకు ఫ్రిడ్జ్ ఏ కలర్లో వచ్చింది, ఎంతలో తీసుకున్నాము, అమౌంట్ ఏంది అనేది కూడా తప్పకుండా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను, ఓకేనా? ఇది ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది వాస్తు ప్రకారం కూడా ఫ్రిడ్జ్ అయితే తెచ్చుకున్నాం కాబట్టి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పూజ ఎలా చేసామనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తాను. ఈరోజు అయితే డైలీ లైఫ్ స్టైల్ వీడియో అయితే నేనైతే చేస్తున్నాను. వీడియోస్ అయితే డైలీ అయితే పోస్ట్ చేయటం లేదు, ఎందుకంటే డ్యూటీకి వెళ్ళాలి, కొంచెం అక్కడ టైం ఎక్కువ సరిపోతుంది, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్, అందుకని చెప్పేసి నేను ఆ డ్యూటీకి మానేసాను. ఎందుకంటే శాలరీ కూడా కొంచెం తక్కువ, టైమింగ్స్ అయితే ఎక్కువ అయిపోతున్నాయి, అందుకని చెప్పేసి ఇంకెక్కడైనా మంచి జాబ్ చూసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ జాబ్ చేయాలన్నా కూడా ఒక మంచి శాలరీ, అలాగే టైమింగ్స్ మెయిన్ ఇంపార్టెంట్ కదా, అందుకని చెప్పేసి. అలాగే నాకు ఎగ్జామ్స్ కూడా దగ్గరికి అయితే వచ్చేసాయి. ఎగ్జామ్స్ నా సెప్టెంబర్లో అయితే చెప్పారండి, గ్రూప్లో పెట్టారు ఎగ్జామ్స్ అయితే ఉన్నాయనేసి. ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతున్నాను నేను, అందుకని చెప్పేసి ఆ డ్యూటీ మానేసి ఏదైనా మంచి జాబ్ చూసుకుందామని చెప్పేసి నేనైతే మానేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా కిచెన్ చూపిస్తున్నాను. చాలా చిన్న కిచెను, అందుకని చెప్పేసి ఇక్కడున్న బియ్యము అన్నీ తీసి పెద్ద రూమ్లోకి అయితే సర్దేస్తున్నాను.
ఎందుకంటే ఇక్కడ ఈ లోపల మొక్కజొన్న కంకులు అయితే పెట్టేశాను. ఈ లోపల వచ్చేసి ఏమైనా ఇక్కడ సర్దాల్సిన ఉంటే సర్దేసేసుకొని, అలాగే బట్టలు కొంచెం నాయే బయట ఉన్నాయి గలీజ్గా బ్యాగ్, అందుకని చెప్పేసి ఇవి కొంచెం సర్దేసుకుందాము. అలాగే ఐరన్కి సంబంధించిన శారీస్ కూడా ఉన్నాయి, అవి మా బ్రదర్ అయితే వచ్చేసి ఐరన్ అయితే చేసేస్తాడు. ఇది వచ్చేసి బుడ్డి బ్యాగు మా బంగారు తల్లి. దీంట్లో పౌడర్ చెండు ఒకటి, అలాగే ఒక చిన్న మిర్రర్ కూడా దాచిపెట్టుకుని ఉంది, అది కూడా మీరు చూసే ఉంటారు కదా. ఇక్కడైతే ఫైనల్గా మీతో మాట్లాడుతూ అలాగే ఇంట్లో పనులు కూడా చేసేసుకోవచ్చు కదా. ఇక్కడైతే నేను శారీసు మా మమ్మీవి అలాగే నావి బట్టలు కొంచెం గలీజ్గా ఉన్నాయి, అంటే మడతలు అయితే వేయలేదు, అన్నీ అయితే మడతేసేసి లోపల పెట్టేసుకొని ఉన్నాము. ఇంకా వీటిని కూడా మడతేసేసి లోపల పెట్టేసుకుంటే బాగుంటుంది. అలాగే ఆ బ్యాగు చాలా రోజుల నుంచి సర్దుదాం సర్దుదాం అనుకుంటూనే పోస్ట్ పోన్ అయిపోతూ ఉంది. ఒకసారి బట్టలన్నీ తీసేసి ఎండలో పెట్టేస్తే కొంచెం అప్పుడప్పుడు ఎండకు కానీ పెట్టినట్లయితే బ్యాగులు కూడా ఏం స్మెల్ ఉండవు, మంచిగా ఉంటుందనేసి నా ఒపీనియన్. అందుకే ఈరోజు ఎండ బాగా కాస్తుంది. చూసారా, నేను మిర్రర్ ఉందని చెప్పాను కదా మా బంగారు తల్లి బ్యాగ్లో, ఈ మిర్రర్ అండి, అది తనదేనంట, తనే వాడుకోవాలి. తన మేకప్ సామాన్ అంతా ఇంకో వీడియోలో నేను తప్పకుండా మీతోనైతే నేను పోస్ట్ చేస్తాను. అన్నీ ఒక సామాన్లు పెట్టుకొని నీట్గా ఆర్గనైజ్ అయితే చేసుకుంటూ ఉంటుంది మా సిస్టర్ వాళ్ళ కూతురండి. ఇక్కడ వచ్చేసి శారీలు అయితే మడత వేసుకుందాము. ఇంకేముందండి డైలీ రొటీన్ లాగు. ఇప్పుడైతే నేను ప్రజెంట్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళడం లేదు కాబట్టి ఇంట్లో వర్క్ ఏమేమి ఉన్నాయనేది రేపటి నుంచి డైలీ వీడియోస్ అయితే మేము ఏమేమి చేస్తాము అనేది క్లియర్గా లాంగ్ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను. అలాగే షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చివరి వరకు అయితే చూసేసేయండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలి ఏంటనేది తప్పకుండా మీరు కామెంట్ చేసినట్లయితే నేను కర్రీస్ కానీ, అలాగే మేకప్ వీడియోలు కానీ, అలాగే డ్రెస్సెస్ వీడియోస్ కానీ అవన్నీ కూడా నేనైతే తప్పకుండా అయితే చేస్తాను. అది మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు కామెంట్ కానీ చేసినట్లయితే తప్పకుండా మీకు నేను సపోర్ట్గా
మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఫైనల్గా శారీలు కూడా అయిపోయాయి. ఇంకా నా బ్యాగ్లో బట్టలు కూడా తీసేసి అన్నీ బయట పెట్టేసి నేను చూపిస్తాను నేను నా బ్యాగ్లో ఏమేమి పెట్టుకున్నాను, ఏమేమి ఆర్గనైజ్ చేసుకున్నాను అని చెప్పేసి. అంటే సింపుల్గానే ప్రస్తుతానికి నేను పాత బట్టలన్నీ ఇచ్చేసేసానండి. ఇచ్చేసేసి కొన్ని బట్టలు మాత్రమే ఉంచుకున్నాను, ఎందుకంటే ఎక్కువ అయిపోతున్నాయి. అలాగే పాత బట్టలు ఎందుకు ఎవరికైనా ఇచ్చిన యూజ్ అయినా అవుతాయి, అలాగే వాడుకుంటా కూడా అలాగే పెట్టేసుకుంటూ ఉన్నాను కాబట్టి కొంచెం డ్రెస్సులు ఒక 10-15 డ్రెస్సులు అయితే వేరే వాళ్ళకైతే ఇచ్చేసేసాను. ఇదే విధంగా మీరు కూడా వాడకుండా ఉన్నట్లయితే ఎవరికొకటికి ఇస్తే యూస్ఫుల్ అవుతుంది కదా. అలాగే నేను కూడా అదే చేశాను. ఇంకా ఫైనల్గా వచ్చేసి
బ్యాగ్లో బట్టలన్నీ తీసేసాను. బ్యాగ్ కూడా ఇప్పుడు బయట అయితే పెట్టేసేసుకుందాము. ఈ లోపల మొక్కజొన్న కంకులు కూడా బాగా అయితే ఉడికిపోయేసాయి కదా, ఒకసారి చూపిస్తాను రండి, మీరు కూడా చూసేసేయండి ఎలా ఉడికాయి ఏంటనేది. ఇవి ఎలాగో స్వీట్ కార్నే కాబట్టి తొందరగా అయితే ఆవిరికే ఉడికిపోతాయి, మీకు కూడా తెలిసిందేలే ఫ్రెండ్స్. అలాగే ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి తినడానికి కూడా మంచి స్వీట్గా ఉంటాయి. అలాగే స్వీట్ కార్న్ అనేది కూడా షుగర్ పేషెంట్స్ తినరంట, మరి ఏమో నాకు తెలియదు. చాలామంది నాటు కంకులే తినడానికైతే ఇష్టపడతారు. సర్లే ఇంకొక మంటకి అలాగే ఆవిరికి ఉంచినట్లయితే బాగుంటుందని చెప్పేసి నా ఒపీనియను. అంటే ఉడికిపో వచ్చేసేసాయి, వాసన కూడా మంచి స్మెల్ అయితే వచ్చేసింది. ఫైనల్గా వచ్చేసి నా బ్యాగ్ని అయితే ఎండలో అయితే పెట్టేశాను. ఎండ అయితే బీభత్సంగా కాస్తూ ఉంది. ఫైనలీ మొక్కజొన్న కంకులు అయితే ఉడికిపోయేసాయి. ఇక్కడ నేను బీప్ టబ్ తీసుకొచ్చాను కదా, ఫ్రిడ్జ్ పెట్టడానికి ఆ రూమ్లో అయితే స్థలం అయితే సరిపోదు కిచెన్లో, అందుకని చెప్పేసి ఈ రూమ్లో ఇంకా స్పేస్ ఉంది కాబట్టి ఈ రూమ్లోకి అయితే దాన్ని అయితే లాక్కొని అయితే వచ్చేసి ఇక్కడైతే పెట్టేశాను ఫ్రెండ్స్.
బీభత్సమైన ఎండ అయితే ఉంది మాకు Nellore లో. ఫైనల్గా ఈరోజైతే నేను ఖాళీగానే ఉన్నాను కాబట్టి మీరు అంతా నీట్గా తుడిచేసేసుకున్నాను. అలాగే ఈ ఎండలకి ఎక్కువగా వాటర్ ఒకటి ఏమైనా దప్పితాహం అండి, ఎక్కువగా వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకోవడం వల్ల స్వెట్టింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అలాగే మనకు బాడీ కూడా డిహైడ్రేషన్ కాకుండా కొంచెం తేమగా ఉండేదానికైతే సహాయపడుతుంది. ఇక్కడ చూడండి, నేనైతే ఎక్కువ అయితే వాటర్ అయితే తాగుతూనే ఉంటాను. ఫైనల్గా ఇవి కూడా ఉడికిపోయేసాయి. ఇక ఆపేసేసి అలాగే ఒక 10 నిమిషాలు ఆవిరికైతే ఉంచేసి ఇంకా తినేసేదేనండి. ఇక్కడ కూడా నేను ఇంకా తినేసేదేను అని చెప్తా ఉన్నా. ఫైనల్గా బయట అయితే కూర్చున్నాను, ఎందుకంటే చెమట అయితే ఎక్కువగా ఉందని చెప్పేసి కొంచెం చల్లగా గాలి కూడా వస్తుంది ఎండకి.